Hi, hello, welcome to Aparna official channel. ఈరోజు మనం ఈ వీడియోలో బగారా రైస్ విత్ కాజు పన్నీర్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బగారా రైస్ కోసం ఈ కప్పుతో 5 కప్స్ రైస్ తీసుకున్నాను. ఈ విధంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర నెయ్యి లేదు, అందుకే నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తరువాత షాజీరా, బిర్యానీ ఆకు, ఇలాచీ, లవంగాలు, స్టార్ అనాస, మరాఠీ మొగ్గ, జాపత్రి, దాల్చిన చెక్క అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద ఆనియను, కట్ చేసి పెట్టుకున్నటువంటి 3-4 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆనియన్, పచ్చిమిర్చి కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలాను వేసుకొని కలుపుకోవాలి. ఈ హోమ్ మేడ్ గరం మసాలాను ఏ విధంగా చేసుకోవాలో వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కప్పుతో 5 కప్స్ రైస్ తీసుకున్నాం కదండి, ఈ గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే 5 గ్లాసులు తీసుకుంటే బగారా రైస్ పలుకుగా ఉండకుండా మెత్తగా ఉంటుంది. అందుకని 4 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఈ స్పూన్తో 2 స్పూన్లు ఉప్పు తీసుకున్నానండి. ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో వాటర్ టేస్ట్ చూసుకోవాలండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి 5 కప్స్ రైస్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నాకు ఈ రైస్ ఉడకడానికి 15 మినిట్స్ పట్టిందండి. చూడండి ఎంత పలుకుగా ఉందో. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైనటువంటి బగారా రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ కాజు పన్నీర్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ కోసం 3 టమాటాలు, 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇప్పుడు టమాటాలను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా తీసుకొని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు 2 ఆనియన్స్ తీసుకొని సగానికి కట్ చేసుకొని పొట్టు తీసి పెట్టుకొని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఈ కాజు పన్నీర్ కర్రీ కోసం 200 గ్రాముల పన్నీర్ను తీసుకున్నానండి. ఈ పన్నీర్ని ఒక ప్లేట్లో తీసుకొని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత పన్నీర్ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఈ విధంగా వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, ఇలాచి, స్టార్ అనాస, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని కలుపుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వీటిని కూడా మగ్గించుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి టమాటా పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలా వేసుకొని కలుపుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పు పేస్ట్ వేసుకొని కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత వేయించి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలు వేసుకొని కలుపుకొని అదేవిధంగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పును కూడా వేసుకొని కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి రెస్టారెంట్ స్టైల్ కాజు పన్నీర్ కర్రీ రెడీ. ఈ కర్రీ బగారా రైస్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch my videos. Thank you.